Hi, hello, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు బెండకాయ నువ్వుల ఫ్రై చేసి చూపిస్తాను. బ్లెస్సీ మాకు బెండకాయ ఫ్రై చేసుకోవడం కూడా రాదు, నువ్వు ఇది చూపించాలా మేము చూడాలా అని మీకు డౌట్ రావచ్చు. చూడండి, ట్విస్ట్ ఉంటాయి, చిట్కాలు ఉంటాయి, ముద్దయిపోదు. 10 మినిట్స్లో అయిపోయే బెండకాయ నువ్వుల ఫ్రై ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఏంటో చూపిస్తా పదండి. ముందుగా కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్, తాలింపు దినుసులు, కరివేపాకు వేసుకొని కరివేపాకు చిట్టపటం అన్నాక ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసేసుకొని ఉల్లిపాయ కూడా ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసి కొంచెం కలర్ షేడ్ అవుతున్నప్పుడు 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, ఈ నువ్వులు కూడా నూనెలో ఫ్రై అవ్వాలి. నువ్వులు నూనెలో చిటపటమనాల, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కూడా నూనెలో ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న బెండకాయలు, ఇక్కడ ఒక చిట్కా ఉంటుంది. బెండకాయని నైటే కడిగి కట్ చేసుకొని ఉంచుకుంటే బంకరాదు ఫస్ట్. లేదు అంటే టైం లేదు, నేను త్వరగా అయిపోవాలి అనుకుంటే బెండకాయలు కడిగేసి ఏదన్నా మంచి కాటన్ క్లాత్తో తుడిచేసుకొని ఒక్క 5 మినిట్స్ అయినా ఆరబెడితే బంకరాదు. అలా కట్ చేసుకొని ఉంచుకున్న ఈ బెండకాయలు నేనైతే నైటే కట్ చేసి ఉంచాము, అందువల్ల ఎక్కువ బంకగా అనేది రాదు అన్నమాట. ఈ వేసేసి నూనెలో మొత్తం కలిపే వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ కొంచెం నూనెలో అంతా కలిపేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసి ఈ బెండకాయలు కూడా మంచిగా ఫ్రై ఈ పసుపు కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. నాకు ఒక డౌట్ ఉందండి. చిన్నప్పుడు బెండకాయ కూర తినమంటే తినను అంటే మ్యాథ్స్ బాగొచ్చిద్ది తిను తిను అని పెట్టేది మా అమ్మ అయితే. నిజమే అంటారా, బెండకాయ కూర తింటే మ్యాథ్స్ బాగొచ్చిద్దా? బెండకాయ కూర నేను చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా తినేదాన్ని మా అమ్మ చేస్తే, కానీ మ్యాథ్స్ మాత్రం వచ్చేది కాదు. బెండకాయలు కూరలు కూరలు అయిపోయాయి మా ఇంట్లో. అది నిజమే అంటారా? సైంటిఫిక్గా ఏమైనా ప్రూఫ్ ఉందా ఏమో తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మీ అమ్మ వాళ్ళు కూడా మీకు ఇంతే చెప్పేవాళ్ళ? మా అమ్మాయికి నేను కూడా అదే చెప్తున్నాను. చాలా బాగుండిద్ది నువ్వులతో వేస్తే, చక్కగా శరీరానికి శక్తినిచ్చిద్ది. పథ్యం కూరలు అంటే ముందు బెండకాయ పెడతారు చాలా వరకు. చూడండి, బెండకాయ అనేది మంచిగా ఇలా ఫ్రై అయిపోవాలి. మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, ఎంత మాట్లాడుతుంది ఉప్పు వేయడం మర్చిపోయిందేమో అని. నేనేం మర్చిపోలేదు, దీనికి కూడా ఒక చిట్కా ఉంది. ఇక్కడ ఉప్పు ఎక్కడ వెయ్యాలి అనేది నేను చెప్తాను. నూనె ఎప్పుడు వెయ్యాలి అంటే మనము కూరను తిప్పుతున్నప్పుడు గరిటెకు బంక అనేది అంటకూడదు. ఇప్పటి వరకు తిప్పినప్పుడు చూశారు కదా, నా గరిటెకి ఎక్కడా బంక అంటలేదు. ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకోవాలి. అలా వేసుకుంటే బెండకాయ అనేది చిమిడిపోదు, ముద్దగా అయిపోదు, ముక్కలు అనేది చూడండి ఇలా ఉన్నప్పుడు ఉప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఈ స్టేజ్లో ఒక 2 మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు వేసిన తర్వాత ధనియాల పొడి, వేపించిన జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ నువ్వుల పొడి వేసేసుకొని వీటిని కూడా అన్నిటినీ ఈ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. కొంచెం స్లోగానే కలుపుకోండి, ఎలా పడితే అలా తిప్పేసి ఏదైనా చేస్తే ముక్క అయిపోతుంది. కాకుండా కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేయండి. చూడండి, ముక్క అనేది ఎక్కడా విరిగిపోలేదు. నేను ఏ షేప్లో అయితే కట్ చేశానో ఆ షేప్లోనే ఉంది. ఇవి నేను కట్ చేయలే, మా వారు కట్ చేశారు. ఈ బెండకాయలు చక్కగా కట్ చేసి ఇస్తాడు. అయిపోయిన తర్వాత కొంచెం మన టేస్ట్కి తగ్గ కారం లేదా 1 టేబుల్ స్పూన్, కేజీకి నాకైతే 1 టేబుల్ స్పూన్ నిండా కారం పట్టింది, లేదా మీ టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఇలా చేసి పెడితే కేజీ బెండకాయ కూరైనా మీకు సాయంత్రానికి ఉండదండి, నన్ను నమ్మండి. ఈ ప్రాసెస్లో మీ వాళ్ళకి చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. నేను రైస్ చేసిన డౌట్కి కూడా ఆన్సర్ నాకు కామెంట్స్లో తెలియచేయండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి రికమెండ్ చేయండి. Thank you for watching. Please stay tune. Thank you.